హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
October 26, November 1, 2025 మధ్య మకర రాశి వారఫలాలు ఇక్కడ చూడండి. ఈ వారం ప్రేమ, వృత్తి జీవితంలో శుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక బకాయిలు క్లియర్ అయ్యి వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మీ జాతక అంచనాలను వివరంగా తెలుసుకోండి. మకర రాశి వారికి ఈ వారం ప్రేమ జీవితం బాగుంటుంది. వృత్తి జీవితంలో విజయం లభిస్తుంది. కార్యాలయంలో కొత్త లక్ష్యాలు లభించే అవకాశం ఉంది. ఈ వారంలో మీరు మీ ఆర్థిక బకాయిలను కూడా క్లియర్ చేసుకుంటారు. బలమైన ప్రేమ బంధాన్ని కొనసాగించండి. మకర రాశి ఫలాలు వారానికి సంబంధించిన జ్యోతిష అంచనాలను ఈ కథనంలో విశ్లేషించాం. ఈ రాశి చక్రంలో ఇది 10వ రాశి. చంద్రుడు ఈ రాశిలో సంచరిస్తున్న సమయంలో జన్మించిన వారిని మకర రాశికి చెందినవారిగా పరిగణిస్తారు. ఈ వారంలో బంధంలో సంభాషణ చాలా అవసరం. మీరు వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలలో ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవాలి. మీరు ఇద్దరూ కలిసి విహారయాత్రను ప్లాన్ చేసుకోవచ్చు లేదా సాయంత్రం కలిసి కూర్చుని భవిష్యత్తు గురించి చర్చించుకోవచ్చు. ప్రభుత్వ అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడం వ్యాపారంలో సున్నితత్వాన్ని పెంచుతుంది. వారం మొదటి భాగం వ్యాపారానికి అంత అనుకూలంగా లేదు, కానీ రెండో భాగంలో అదృష్టం కలిసి వచ్చి లాభం కలుగుతుంది. మీరు ఈ వారంలో ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి నిధుల కోసం మంచి వనరులు లభిస్తాయి. ఆహారంపై దృష్టి పెట్టండి. మద్యం, పొగాకు రెండింటికీ దూరంగా ఉండండి. బలాలు తెలివైన, ఆచరణాత్మక, నమ్మదగిన, ఉదార, ఆశావాది. బలహీనతలు మొండితనం, అనుమానం. మూలకం భూమి శుభరత్నం, నీలమణి సహజ అనుకూలత, వృషభం, కన్య, వృశ్చికం, మీనం మంచి అనుకూలత, కర్కాటకం, మకరం సగటు అనుకూలత, మిథునం, సింహం, ధనుస్సు, కుంభం తక్కువ అనుకూలత, మేషం, తుల. ఈ జాతక ఫలాలను డాక్టర్ జె.ఎన్. పాండే అందించారు. మకర రాశి వారికి ఈ వారంలో ప్రేమ, వృత్తి, ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు, ఆరోగ్య సూచనలను పాటించడం ద్వారా మీరు ప్రశాంతంగా, విజయవంతంగా ముందుకు సాగవచ్చు. మీ జ్యోతిష అంచనాలను సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.